మన ఆరోగ్యాన్ని దెబ్బతీసే అలవాట్లు. మనం కుర్చీలో లేదా నేలపై లేదా ఎక్కడో ఒక చోట కూర్చుంటాం. అలా కూర్చున్నప్పుడు ముందుకు వంగి కూర్చోవడం చాలామందికి అలవాటు. ఇలా ముందుకు వంగి కూర్చోవడం వల్ల వెన్ను నొప్పి, నడుము నొప్పులు వస్తాయి. కండరాలు బలహీనపడతాయి. కాబట్టి నిటారుగా కూర్చోవాలి. ముందుకు వంగి కూర్చునే అలవాటును మానుకోవాలి. ప్రతిరోజు కనీసం 3 సార్లు ముఖాన్ని చల్లటి నీళ్ళతో కడుక్కోవాలి. ఇది మంచి ఆరోగ్య లక్షణం. కానీ చాలామంది ఈ అలవాటు ఉండదు. అందువల్ల ముఖంపై చర్మరంధ్రాలు ముడుచుకుపోయి జిడ్డు చెమటతో మూసుకుపోతాయి. ముఖంలో త్వరగా వృద్ధాప్య లక్షణాలు కనబడుతుంటాయి. చాలామంది ఏది తిన్నా చాలా త్వరగా తింటుంటారు. ఇలా తినడం వల్ల జీర్ణక్రియ మందగిస్తుంది. గ్యాస్ సమస్య కూడా వస్తుంది. కాబట్టి ఆహారాన్ని సాధ్యమైనంత నిదానంగా తినాలి. చాలామంది లోదుస్తులను అంటే ఇన్నర్ వేర్ రాత్రివేళ మార్చుకోరు. కొంతమంది మర్నాడు కూడా అవే బట్టలు ధరిస్తారు. ఇందువల్ల చర్మ వ్యాధి, దురదలు వస్తాయి. శరీరం నుండి దుర్వాసన కూడా వస్తుంది. కాబట్టి బ్రా, బనియన్, అండర్వేర్ వంటివి ప్రతిరోజు శుభ్రంగా ఉతికినవి వేసుకోవాలి. చాలామంది శరీర శుభ్రత పాటించరు. గోళ్ళు పెంచుకోవడమే కాకుండా గోళ్ళలో ఉన్న పేరుకున్న నల్లని మట్టిని కూడా తొలగించుకోరు. ఇందువల్ల చేతిలో, కాళ్ళల్లో తరచూ నీట్గా ఉంచుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. చాలామంది ఏదో ఒక చిరుతిండి తింటుంటారు లేదా చక్కెర పానీయాలు తాగుతారు. ఇలా తినడం వల్ల దంతాలపై ఉన్న ఎనామెల్ త్వరగా పాడవుతుంది. తిన్నప్పుడు దంతాల మధ్య ఇరుక్కునే ఆహారపు అణువుల వల్ల దంత వ్యాధులు వస్తాయి. నోటి దుర్వాసన సమస్య కూడా కలుగుతుంది. కాబట్టి తిన్నా లేక ఏదైనా తాగినా నోటి శుభ్రత పాటించాలి. చాలామంది వివిధ రకాల పనులు లేదా సమస్యల వల్ల ఒత్తిడికి లోనవుతారు. ఒత్తిడి వల్ల గుండె ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. అనారోగ్య సమస్యలు కలుగుతాయి. కనుక సాధ్యమైనంత వరకు రోజువారీ ఒత్తిడి నుండి బయటపడాలి. గంటల కొద్దీ మొబైల్ను చూడడం వల్ల మెడ, చేతులు, భుజాల నొప్పులు కలుగుతాయి. అంతులేని మొబైల్ స్క్రోలింగ్ వల్ల మెదడుపై ప్రభావం చూపిస్తుంది. చాలామందికి రాత్రి వేళ త్వరగా నిద్ర పట్టదు. ఉదయం త్వరగా నిద్రలేవరు. దీనికి ఒక ముఖ్య కారణం రాత్రి నిద్రించే వేళల్లో మొబైలు ఎక్కువసేపు చూడడం. పడుకునే ముందు మొబైల్ స్క్రోలింగ్ మన కళ్ళపై ప్రభావం చూపుతుంది. కళ్ళ సమస్యలు కూడా వస్తాయి. నిద్ర పట్టదు. నిద్రించే ముందు ఎక్కువ మొబైల్ చూసి హెల్త్ పాడు చేసుకోవడం మంచిది కాదు. ఇటువంటి చిన్న చిన్న చెడు అలవాట్లు మానుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. మన ఆరోగ్యమే మనకు రక్ష. మనం ఆరోగ్యంగా ఉంటే కుటుంబానికి ఆరోగ్యం చేకూరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.